చాన్నాళ్ల తర్వాత అసెంబ్లీకి వచ్చిన వైసీపీ సభ్యులు సభలో ప్రతిపక్ష హోదా కోసం డిమాండ్ చేయడం పట్ల కూటమి నేతలు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. 11 సీట్లు మాత్రమే వచ్చిన వైసీపీకి ప్రతిపక్ష హోదా ఎలా వస్తుందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. ఓట్ల శాతం బట్టి హోదా కావాలంటే జర్మనీ వెళ్లాలంటూ ఎద్దేవా చేశారు. సభ్యత్వం రద్దు కాకుంటే ఉండేందుకే వైసీపీ సభ్యులు సభకొచ్చారంటూ మంత్రులు మండిపడ్డారు.
అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగం వేళ వైసీపీ సభ్యుల వ్యవహార శైలిపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మండిపడ్డారు. గవర్నర్కు ఆరోగ్యం సరిగా లేకపోయినా సభకు వచ్చి ప్రభుత్వం గురించి చెబుతుంటే అదే సమయంలో వైసీపీ సభ్యులు ఆందోళన చేయడం సరైన పద్ధతి కాదన్నారు. గతంలో రాష్ట్రాన్ని పాలించినంత మాత్రాన ప్రతిపక్ష హోదా రాదని తేల్చి చెప్పారు. ఈ 5 ఏళ్లు తమకు ప్రతిపక్ష హోదా రాదని వైసీపీ మానసికంగా సిద్ధపడాలని హితవు పలికారు.
గవర్నర్ గారు ప్రసంగిస్తున్నప్పుడు గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు చేసింది ఏమాత్రం సబబుగా లేదు. మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అనేది చాలా బలంగా మాట్లాడుతూ వచ్చారు. ఇది అడిగితే వచ్చేది కాదు, అది ప్రజలు ఇస్తేనే వస్తుంది. అంతేగాని గతంలో మేము ప్రభుత్వాన్ని పరిపాలించాం కాబట్టి మా ప్రతిపక్ష హోదా ఎవరికి ఇవ్వరు. అసెంబ్లీలోకి రాగానే గొడవ పెట్టుకోవాలి, దేన్నైనా విభేదించాలనేది ఇది ఒక చాలా ఒక లో లెవెల్ ఆలోచన విధానం, లో లెవెల్ స్ట్రాటజీ అది. ఈ 5 సంవత్సరాల్లో మీరు ప్రతిపక్ష హోదా మీకు రాదు, అది మీరు మెంటల్గా ప్రిపేర్ అయిపోండి. ఎందుకంటే ఇది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు డిసైడ్ చేసేది కాదు, జనసేన డిసైడ్ చేసేది కాదు. దానికి రూల్స్ ఉన్నాయి, దానికి రెగ్యులేషన్స్ ఉన్నాయి. అప్పుడు జర్మనీకి వెళ్ళిపోవాలి. జర్మనీలో ఏంటంటేనండి, హైయెస్ట్ మేజర్ పర్సంటేజ్ ఆఫ్ వచ్చిన ఓటుకి ఇన్ని ఎంపీస్, ఇంత అసెంబ్లీ స్థానాలు ఉంటాయి వాళ్ళకి. 5% మించి తక్కువ వస్తే 5% ఓట్లు మిగతా వాళ్ళు పంచుకుంటారు. మనకి అలాంటి బెనిఫిట్ మనకి లేదు కాబట్టి మన రాజ్యాంగంలో లేదు. వాళ్ళు మంకుపట్టు పడితే they are free to go to Germany.
శాసనసభ సభ్యత్వం రద్దవుతుందనే భయంతోనే జగన్తో పాటు వైసీపీ సభ్యులు అసెంబ్లీకి వచ్చారని మంత్రులు ధ్వజమెత్తారు. వైసీపీ సభ్యులు ప్రతిపక్ష హోదా మీద తప్ప ప్రజా సమస్యలపై మాట్లాడకపోవడం దారుణమని మండిపడ్డారు.
శాసనసభకి వస్తామని చెప్పినటువంటి రాజకీయ పార్టీ కేవలం అటెండెన్స్ కోసమే వచ్చిందని చెప్పి తేటతెల్లమైంది. 60 రోజులు కంటిన్యూగా శాసనసభకి రాకపోతే శాసన సభ్యత్వాలు కోల్పోతారు, తద్వారా ఉప ఎన్నికలు వస్తాయి, ఈ 11 స్థానాలు కూడా ఓడిపోతామని చెప్పి భయపడి ఈ రోజు వచ్చిన విషయాన్ని తెలియజేస్తున్నా. నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప నేను శాసనసభకు రాను, రాష్ట్రంలో సమస్యల గురించి మాట్లాడనని చెప్పినటువంటి రాజకీయ పార్టీ ఒక పార్టీయేనా అని చెప్పి నేను అడుగుతున్నాను.
ప్రజల సమస్యల కోసం పోరాడాల్సిన ప్రతిపక్షం తమ స్వార్థం కోసం, తమ నాయకుడు ఒకే ఒక వ్యక్తి కోసం పూర్తి పార్టీ పోరాటం చేయటం ఎంత దిగజారిన రాజకీయాల్లో అర్థమవుతుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రజలు అర్థం చేసుకుని వారిని చీకొట్టారు. ఇప్పుడు కొన్ని రోజుల్లో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా అర్థం చేసుకుని విషయాన్ని అవగాహన చేసుకుని వాళ్ళు కూడా చీకొట్టే పరిస్థితి వస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నాను.
ప్రతిపక్షాన్ని గుర్తించాలంటూ అసెంబ్లీలో నినాదాలు చేయడం జగన్ దివాలా కోరుతనానికి నిదర్శనమని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ మండిపడ్డారు. గవర్నర్ ప్రసంగానికి అంతరాయం కలిగిస్తూ జగన్ సభా సంప్రదాయాలను మంటగలిపారని ఎక్స్ వేదికగా ధ్వజమెత్తారు. ప్రజలివ్వని హోదాను కోరుకోవడం జగన్ నియంత ధోరణికి నిదర్శనమని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ మండిపడ్డారు. జగన్ కు ప్రజా సమస్యలపై చిత్తశుద్ధి, చట్ట నిబంధనలపై గౌరవం ఉంటే అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యేవారని ఓ ప్రకటనలో తెలిపారు.